అరో అరో అయ్యా చాబాసి దాసులు సెలినోయ్ మీకు. మా గురువు చెప్పిన విద్య మేము గుర్తుగా పాడదాము. మీరు ఆలకించిన దాసులు అరగడి ఎరుద్దు. ఏ రీతిగా ఉన్నది తల్లి దేవక దేవు. అమ్మా వలవల కన్నీరు లొంపు దేవాకు మా కుమకుమా దుఃఖాలు దేవాకి కుమ్మరిస్తుంటేరు. ఆరే రీతిగున్నాడు చిన్ని కృష్ణుడు. ఆ తల్లి కడుపు నుండు అరే తాతొంగి చూసు అరి చిలక పలుకులు పలుకు చిన్ని కృష్ణుడు. నువ్వు అమ్మనయూలమ్ము ఆ తల్లి దేవక దేవు. నువ్వు ఏడవక మా తల్లు యముని గంటావు. నువ్వు ఏడవక మా తల్లు నువ్వు యముని గంటావమ్ము. నువ్వు జడవకే మా తల్లి జంకు నీకే. నువ్వు భయపడక మా తల్లి, నువ్వు భక్తితో నుండమ్ము. నువ్వు మామ మామ అంటావు, మాకు భయము చెప్పేవు. నువ్వు చెప్ప కొమ్మడ గొప్ప శాలలుడు. అమ్మ నా పంత మొగడి నువ్వు. అమ్మా నన్ను కన్నా మా తెల్లు నేను చెప్పుతానే తల్లి చెవుల ఆలకించు. ఆ ద్వారకీ పట్నాలు ఆ దొడ్డ మడియాలు ఆడు మైలు బట్టలు చాలా మరిదండినాడు. అడియాలి కొగబోతు మరి వాడికి ఒక బొద్దు, మరి ఏనుగుకు ఒక బొద్దు ఏసి గట్టి ఆడల పాల సముద్రాలు వడి సాకిరేవు మా సాకిరే వద్దకే సాగి మడియాలు. మడియాలు ఎల్లేటు ఆ మరిదారీలుడు ఆరు కొమ్మల మర్రాయి కొనసాగినాడు. ఆ తోవనొచ్చేడు ఆడాడు మడియాలు. అది గల్ల చూసేడు వాడు మడియాలు, అది గల చూసేడు వాడు మడియాలు. ఆ రెక్కలున్న పక్షులు లక్షలున్నాయి, రెక్కలున్న పక్షులు ఆడి లక్షలున్నాయి. మరి ఆ చెట్టు మీదనే స్థానకాలు ఆరు కళ్ళు లేని పక్షులు ఆరు కన్నూరు లక్షలు. మరి ఆ చెట్టు మీదనే స్థానకాలు ఆరు ముక్కు పొడవటి పక్షులు ఆరు 300 లక్షలు. ఆ చెట్టు మీదనే స్థానకాలు ఆరు ముక్కు పొడవటి పక్షులు ఆరు 300 లక్షలు. అది ఆ చెట్టు మీదనే స్థానకాలుండి అది కల్లా చూసేడు వాడు మడియాలు. మరి బట్టలు ఉతకాదనుకో కట్టెలేలేవని మరి భుజాని గొడ్డలు ఆ రస్తములో పెట్టు. ఆరు భుజముపై గొడ్డళ్ళు హస్తములో పెట్టు. ఆ హస్తాల గొడ్డళ్ళు అందుకున్నాడు. అరు మాను చుట్టూ ఈడులెడతనున్నాడు. అరు మాను లోపల ఉండు. అరు మాధవుడు నంబు. అరు మడియాలుపై నేను మరి ఉరికినాను. ఆడు మాధవుడు మడియాలు ఆడి కలిసొద్దమాడితూ ఆడు 30 ఆమడ నేల ముడుకులేదుక్కు. ఆడు మాధవుడు మడియాలు ఆడి కలిసొద్దామాడితే ఆరు 60 ఆమడ నేల అడవి బయలాయు. ఆరు మాధవుడు మడియాలు ఆరి కలిసొద్దామాడితే ఆరు గట్టును పుట్టాను ఏకసుదనాయి. ఆరి ఎంతసేపు ఈడితో యుద్ధమన్నాడు. తప్పించి మాధవుడు మడియాల తల పగల కొడితేను. ఆడి మడియాలు చంపిన మాధవుడు నమ్మ ఆడ మీద మడియాలు ఆడి చెల్లిపోనాడు. అరే నాడెక్కడున్నాడు మామ కంసుండు, నువ్వు మామ మామంటావు మాకు భయం చెప్పేవు, నువ్వు చెప్పకమ్మడు గొప్ప శాలల్లలు. ఆ మాటలన్నది తల్లి దేవాకు. నాయనా నా తండ్రి చిన్ని కుమార్. జై శ్రీమన్నారాయణ. మీరు ఇప్పటివరకు విన్నది కృష్ణావతారం. నేను ఇదివరకు 10 భాగాల వరకు చిన్న చిన్న బిట్లుగా 5 నిమిషాలు 15 నిమిషాలు కూడా ఉంటా పాడుకుంటూ వచ్చాను. ఇది 11వ భాగం. దీనికి చాలా లేట్ అయిపోయింది, మధ్యలో నాకు కొద్దిగా ఖాళీ సమయం దొరకలేదు. మిగిలిన భాగాలు మళ్ళీ వచ్చే వారం తర్వాత నేను జగన్నాథ స్వామి పండుగ వస్తుంది, తర్వాత కృష్ణుడు గర్భంలో ఉంటూ దశావతారాల వర్ణన, దశావతారాలు పాడడం జరుగుతుంటుంది. ఈ జగన్నాథ స్వామి పండుగ వస్తుంది, ఈ దగ్గరలో చేసి మిగిలిన భాగాలు పెడుతూ ఉంటాను. మన ఛానల్ ఇప్పటివరకు సపోర్ట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేస్తున్న వాళ్ళకి ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.